Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
యూజువల్‌గా అబ్జర్వేషన్‌లో నేను ఇప్పుడు నా ఫీల్డ్‌లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, బయటికి లేడీస్ వెళ్తున్నారు అనుకుంటే వాటర్ తాగకుండా ఆపేసుకుంటారు. ఎందుకంటే అక్కడ వాష్‌రూమ్స్ ఉన్నాయో లేదో, నలుగురు ముందు మళ్ళీ నేను వెళ్ళాలంటే ఒక మొహమాటం ఉంటుంది. కనుక్కొని అక్కడికి మీరు అడ్రస్ చెప్పండి అంటే అక్కడ అవి ఎలా ఉన్నాయో ఏంటో, తాగకుండా చాలా వరకు యూరిన్ ఇన్ఫెక్షన్‌లో లేకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, స్టోన్స్ ఫామ్ అయ్యాయి. ఇలాంటివన్నీ ఉంటాయి కదా! వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదే ఇందాక ఆరోగ్యం గురించి అక్కడే వస్తుంది. క్లీన్‌గా మనం క్లీన్ చేసుకోవాలి అంటే మీరు తాగండి.
హ్మ్.
కంట్రోల్ అన్నది మీ చేతిలో ఉంది. అది మీ చేతి దాటి వెళ్ళిందంటే this the place. మీరు చూసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఇదంతా ఆరోగ్యంగా ఉంటే, మీలో ఒక కంట్రోల్ ఉంటే ఎందుకు మనకి బయటకు ఉన్న ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి?
అవును.
బాడీ సిస్టమ్ అలవాటైపోతుంది.
అవును.
ఇప్పుడు కళ్ళు ఎంతవరకు చూడగలుగుతుందో అంతవరకుమే చూడగలుగుతాం. మనకి పొట్టకి ఎంత కావాలో, మన కడుపు నిండా తినాలంటే ఎంత తినగలుగుతామో అంత తినేస్తున్నాం. అదే తృప్తి దీంట్లో కూడా ఉండాలి కదా! మనం తాగగలుగుతాం, నీళ్ళు తాగుతాం, మన ఆరోగ్యం బాగుంటుందని అనుకుంటే మనం తాగగలుగుతాం.
హ్మ్.
అయ్యో! మన రెస్ట్ రూమ్ ఎత్తుక్కోవాలి అంటేనే మైండ్ ఈ ఈ ఈ ఆలోచన వచ్చేటప్పటికి అక్కడికి వెళ్తుంది.
స్ట్రెస్ అయిపోతాం.
కొన్ని నేచర్ మనం దాటి వెళ్ళలేవు.
ట్రూ.
ప్లేస్‌ని బట్టి అలవాటు చేసుకోవడం.
హ్మ్.
మన చేతిలో మనం బ్రేక్ ఉందమ్మా, ఒక బండి మీద వెళ్తున్నాం, మనం లెఫ్ట్ వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. కంట్రోల్ మన చేతిలో ఉన్నప్పుడు ఇంక ఎవరు ఏం చేయలేరు.
హ్మ్.
ఈవెన్ నేచర్ కూడా ఏం చేయలేదు.
<laughs> సహకరిస్తుంది. మనం ఏదైనా మంచి కావాలని కోరుకున్నాము. పాజిటివ్ ఆలోచనలున్నాయి అనుకుంటే
అంతే. నిజంగా పాజిటివ్‌గా ఆలోచిస్తే ఏది మన పక్కకి రాదు.
అన్నీ మనకు కావాల్సినటువంటి ఒక వేని అక్కడ మనకు దారిని చూపిస్తూ ఉంటుంది.
అంతే.
హ్మ్.
కొన్ని దాటి వెళ్ళాల్సింది తప్పదు.
ట్రూ.
మన హెల్త్ వైస్ చూసుకోవాలంటే కొన్ని చేయాల్సిందే.
మనం మన మీద ఫోకస్ పెట్టుకోవాల్సింది.
ఇప్పుడు మీరు 7 లీటర్స్ తాగాల్సిన అవసరం లేదు. మినిమమ్ 3 లీటర్స్ తాగండి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే కదా ఇంత ప్రాబ్లమ్స్.
అవును.
ఇప్పుడు ఒక 10, 15 ఇయర్స్ ముందు వరకు డయాబెటిక్ అంటే ఏంటో తెలియదు, బీపీ అంటే ఏంటో తెలియదు.
అవును.
ఇప్పుడు లేనిపోని ఫుడ్ దొరుకుతుంది, బయట తినేస్తున్నాం.
హ్మ్.
మీ కంట్రోల్ లేకపోతే ఏమవుతుంది? తినాలని ఉంది. వాళ్ళు టెంప్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు తింటున్నారు.
ట్రూ.
మీరు టెంప్ట్ అవ్వకుండా ఉండండి, వాళ్ళు ఫోర్స్ చేయలేరు. నిజమా?
అవును.
అప్పుడు మీ సిస్టమ్ కరెక్ట్గా మీ లెవెల్లోనే ఉంటుంది, అది దాటి వెళ్ళదు. ఇప్పుడు మీ హెల్త్కి మంచిగా ఉంటుంది.
హ్మ్. ఫుడ్, వాటర్ ఇంటేక్ వీటి గురించి మాట్లాడుకున్న తర్వాత ఎక్సర్‌సైజెస్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఏం చేస్తారు మీరు?
ఏం చేయను, ఇంటి పని అంతా నేను చేస్తాను.
<laughs> ఓకే.
ఇంట్లో ఉంటే పని మనిషి నేనే, వంట మనిషి నేనే, పిల్లలు ఉన్నా పనమ్మాయి ఉన్నా కూడా నాకు నిజంగా చెప్పాలంటే బేసిక్గా ఓసిడి ప్రాబ్లం ఉంది.
ఆ! ఆ! హ్మ్. ఓహ్! ఓకే.
చాలా హై వాల్యూమ్‌లో ఉంది.
ఆ!
అది ఏం చేస్తానంటే, ఇది బానే ఉంది భూమమ్మ, కొంచెం ఇంకొంచెం మంచిగా తుడిస్తే బావుంటది.
ఇంకా
రేపు చేస్తానమ్మా. సర్లే నువ్వు రేపు చేస్తున్నావు సరే. రేపు చెయ్యి కరెక్ట్‌గా చేసేయి అని చెప్పి మళ్ళీ తుడిచేస్తాను.
ఆ!
దానికే సిగ్గొచ్చి మళ్ళీ తుడుస్తది.
ఓకే. ఓకే. రేపటి దాకా ఎందుకు ఆగాలి మనం?
ఎందుకు ఆగాలి?
హ్మ్.
అది నీట్‌గా ఉంటది కదా! అది ఏమవుతుంది, నేను తుడిసే కొద్దీ తను వచ్చి మళ్ళీ తుడుస్తది.
అవును.
రేపు మళ్ళీ ఇంకో రోజు చూసేటప్పుడు అమ్మకి నచ్చదు కదా! ముందే తుడిసేసి పెట్టేద్దాం.
హ్మ్.
ఎక్సర్సైజ్ అంటే వెళ్ళిపోయి జిమ్‌కెళ్ళి హార్డ్ కోర్‌గా నేను చేసేది ఏమి లేదు.
హ్మ్.
ఇంటి పని అంతా నేను చేసుకుంటాను.
Okay.
And one more thing ఏంటంటే walking. Morning 1 hour, evening 1 hour. అది షూట్‌కొచ్చినా కూడా కూర్చోను ఒక చోట.
ఓహ్! హ్మ్.
తిరుగుతూనే ఉంటాను.
హ్మ్.
వామ్ వాటర్ తాగే కొద్దీ ఏమవుతుంది? ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. మీలో మనం బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటపోతున్నాయి. ఆటోమేటిక్‌గా మనలో గ్లో వస్తుంది. మన హెల్త్ బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ఎక్సర్సైజ్ అంటే ఇది. మెయిన్ మనం అయ్యో! ఇవాళ చేయలేమే, ఇది చేస్తే ఎలా ఉంటుందో, ఏమైందో, ఏమైందో, ఏమైందో అంటే అది ఆగదు. వచ్చేది వస్తూనే ఉంటది.
హ్మ్.
మనం టెన్షన్ అవుతే మాత్రం ఏమవుతది?
ట్రూ. అవును.
ఒక చిన్న టెన్షన్ వల్ల ఏమవుతుంది? హెల్త్ పాడవుతుంది.
అవును.
మీ కాన్షియస్‌నెస్ పోతుంది.
అవును.
మీలో ఉన్న స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. ఆటోమేటిక్‌గా మీ సిస్టమ్ మారిపోతుంది. ఇవన్నీ మీరు చేసే తప్పు వల్ల, మీ ఆలోచన వల్ల జరిగిపోద్ది. మనమే కదా వచ్చింది. రావడం అది పని అయితే నేను ఫేస్ చేయడం నా పని. పాజిటివ్‌గా అనుకుందాం, జరిగిపోద్ది.
హ్మ్. ఇప్పుడు ఇన్ని మాట్లాడుకున్న తర్వాత యూజువల్‌గానే ఒక గ్లామర్ ఫీల్డ్‌లో ఉన్నారు. ఐదర్ it may be అమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కెమెరా ముందుకొస్తున్నారు. ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అది కూడా ఇంటర్వ్యూ ఫరెవర్ ఉంటుంది. రికార్డ్ అయ్యి ఉంటుంది కాబట్టి అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ప్రాపర్‌గా డ్రెస్ అయ్యి ఉండాలి, మేకప్ ఉండాలి, టచ్ అప్ ఉండాలి, హెయిర్ కూడా ఇలా ఇలా పోకుండా ఉండాలి. చాలా నీట్‌గా మీరేంటి అలా వచ్చేసారు, ఇలా కూర్చున్నారు, నాకు ఇంటర్వ్యూ ఇచ్చేస్తున్నారు.
<laughs>
మొహం కూడా చూసుకోకుండా.
అంటే <laughs> అంటే మీరు వాళ్ళందరూ చూసుంటారు కదా! ఆవిడ సినిమాలో ఇలా చూసాం. ఒరిజినల్‌గా ఎలా ఉండాలని చూడాలని వాళ్ళకి ఉంటది కదా!
<laughs> ఓకే.
అందుకే ఇది ఒరిజినల్.
ఆ!
అదే ఇది గోడకి సున్నం వేసినట్టు అది. <laughs>
<laughs> ఓకే. అది మేకప్ చేసేసి మాకు ఫుల్‌గా ఇలా అలంకరించి <laughs> ఓకే.
ఉన్నది కవర్ చేస్తున్నాం.
డైరెక్ట్‌గా వచ్చి కూర్చున్నారు. Not even ఆళ్ళొక ఫేస్‌ని కూడా చెక్ చేసుకోలేదు. అసలు ఏమీ లేదు. ఆ ఫీలింగ్ అనేది కూడా లేదసలు.
దేవుడు అందం ఇచ్చాడు కదమ్మా నాకు.
అవును. నిజంగా.
ఆయన ఇచ్చిన తర్వాత నేనెందుకు మళ్ళీ పూసుకోవాలి?
So true. So true. హ్మ్. సో, ఇప్పుడు అమ్మవారి దర్శనం అయిపోయింది. స్వామివారి దర్శనం అయిపోయింది. యాక్చువల్‌గా బేసికల్‌గా మీరు ఫ్రమ్ శ్రీరంగం. ఆ నరనరాన దేవుడు భక్తివాన పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అవే వినిపిస్తూ ఉంటాయి. అటు శ్లోకాలు వినిపిస్తుంటాయి, సుప్రభాతము ఉంటుంది, గుడి గంటలు ఇవన్నీ ఉంటాయి. సో, అదే సంప్రదాయబద్ధమైనటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చారు. మీరు పూజలు చేసుకునేటప్పుడు మడి కట్టుకుంటారు, మడిచారంటారు కదా! అదే టైప్‌లో చీర కట్టుకుంటారు.
<chuckles> అవును.
అంతేనా?
ఎంతసేపు చేస్తారు యూజువల్గా పూజలు మీరు?
గంట గంటన్నర చేస్తాను.
అమ్మ, ఇప్పుడు 2 గంటలు వాకింగ్, గంట గంటన్నర పూజ. యాక్చువల్గా ఎలా టైం దొరుకుతుంది? ఇటు షూటింగ్లు, షెడ్యూల్స్, టైం ఫాలో అవ్వాలి, పంక్చువల్గా ఉండాలి అంటే?
మనలోనే ఉంది కదా అవన్నీ. ఇప్పుడు 6 గంటలకి లేవాల్సింది ఉంటుంది, 4 గంటలకు లేస్తాం. మనం చేయలేమన్నది ఉండకూడదు కదా, అందుకే 4 గంటలకు లేస్తా. 4:30 రెడీ అయిపోతాను. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక గంట పూజ చేసుకుంటా. పూజ అవుతూ ఉన్న కొద్దీ అక్కడ వంటలు చేసేస్తాను మధ్య మధ్యలో శ్లోకాలు చెప్పుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ, అప్పుడు ఇంకా మంచిగా వస్తుంది.
శ్లోకాలు చదువుతూ తిరుగుతూ
స్వామి కోసం చేస్తున్నాం అన్నప్పుడు ప్రసాదం బాగానే వస్తుంది.
ఆ ప్రసాదం.
ఏ వంట అయినా మనస్ఫూర్తి పెట్టి చేస్తున్నాం, స్వామి కోసం అనుకుంటూ చేస్తున్నాం. మనం చెప్పే మంత్రాలను బట్టి అక్కడికి వెళ్తుంది కదా వైబ్రేషన్, అది ఉంటుంది, అది బాగానే ఉంటుంది.
అవును.
6:30కి బయలుదేరుతాం. మధ్యాహ్నం మనకి లంచ్ టైం ఉంది, 1 అవర్ నిద్రపోతాం, పవర్ నాప్ ఉంటుంది.
ఓకే.
ఈవినింగ్ తొందరగా ఇంటికి వస్తున్నాం. వచ్చిన తర్వాత మన ఆరోగ్యం, మన హెల్త్ కాన్షియస్నెస్ అక్కడ ముందుకు వస్తుంది. మనం వెళ్ళాలి, చెయ్యాలి. ఏదైనా మనం చెయ్యలేము అనుకుంటే చేయలేం, నేను చేస్తాను అనుకుంటే చేయగలుగుతాను.
ఓకే.
అదే టైమింగ్ కరెక్ట్గా 9:30 డీప్ స్లీప్లో రెండో లోకంలో ఉంటాను నేను.
ఓ,
మార్నింగ్ 4:30 5కి లేచిపోతాను.
9:30 వరకు పడుకుంటారు ఇంకా?
ఏనుగు వచ్చి పక్కన ఉందని తొక్కినా కూడా తెలియదు నాకు.
అవునా?
మా వాళ్ళకే చెప్పేస్తాను, వాళ్ళకే తెలుసు. You believe it or not, చెప్తే నవ్వుతారు. స్కూల్ డేస్లో when I'm schooling, ఒక సెయింట్ ఫిలోమినాస్ అని ట్రిచీలో ఉంది, అక్కడే చదివాను. తర్వాత ఇంగ్లీష్ మీడియం నుంచి మా వాళ్ళు తమిళ్ తెలియకుండా పోతుందేమోనని తమిళ మీడియంలో పెట్టారు కొన్ని.
Okay.
8th to old PUC నేను అక్కడ తమిళ మీడియంలో పెట్టారు. ఒక 3-4 మంత్స్ తమిళ్ రాక చాలా కష్టపడ్డాను.
ఓకే.
మనం తర్వాత పికప్ అయిపోయింది. వెళ్తే మధ్యాహ్నం మా టీచర్స్ చెప్పేవాళ్ళు, అలాగా నిద్రపోతుంటే, you are a good student, I know, go sleep in the last bench okay అనేవాళ్ళు. వెళ్ళిపోయి నిద్రపోయాను.
<laughs> అవునా?
ఇప్పుడు నేను స్కూల్ ఫినిష్ అయ్యే వరకు, కాలేజ్కి పియూసీ కాలేజ్కి వెళ్ళేటప్పటి వరకు అలాగే ఉండేదాన్ని.
ఆ!
ఈచ్ అండ్ ఎవ్రీబడి నోస్, మన వాళ్ళందరికీ కూడా తెలియదు. లంచ్ తర్వాత ఒక పవర్ నాప్ ఉంటుంది, 20 to 25 minutes compulsory పడుకుంటా.
ఆ! ఓకే.
ఇంకోటి మనకి మేకప్ అవన్నీ టైం కూడా ఎక్కువ పట్టదు కాబట్టి దేవుడిచ్చిన వరం అది.
<laughs>
లేకపోతే గంటలు గంటలు కూర్చోవాలంటే కష్టం.
నిజంగా.
ఏం ప్రాబ్లం లేదు కదా, ఇదంతా నాకు ప్లస్.
హ్మ్. హ్మ్.
అందుకే హెల్తీగా ఉన్నాను, ఆరోగ్యంగా అక్కడ వచ్చింది.
హ్మ్. సో, డైలీ తిరునామం పెట్టుకుంటారా మీరు?
ఇంట్లో ఉంటే కంపల్సరీగా ఇదే పెడతాం.
ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్‌లో చూసాను నేను, కనిపిస్తోంది. అందుకే ఇలా తీసి డైలీ పెట్టుకుంటారు. పూజ అప్పుడు కంపల్సరీ ఉంటుంది.
గుడికి వెళ్తే కంపల్సరీగా ఇది ఉంటుంది, మడి కట్టుకుంటాం.
హ్మ్.
అంటే మనకి వాళ్ళు అంత ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు దేవుడు. అలా అన్నప్పుడు వాళ్ళ కోసం మనం ఇంత టైం ఇవ్వలేమా?
ట్రూ.
మనం భోజనం పెట్టుకున్నాం, కంచంలో భోజనం ఉంది, మన ఆకలి తీరాలని మనం తింటున్నప్పుడు, దానికోసం టైం స్పెండ్ చేసినప్పుడు, ఆ అన్నం ఇచ్చి, ఈ శరీరం ఇచ్చి, ఇంత మంచి అమ్మ నాన్నని ఇచ్చి, ఈ లోకాన్ని మన కోసం దేవుడు ఇచ్చేటప్పుడు ఆయన కోసం ఒక 10 నిమిషాలు మనం స్పెండ్ చేయలేము?
నిజం.
అది అందుకే నేను అదంతా ఇష్టంగా చేస్తాను.